నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాథెళ్ళ. ఒకప్పుడు నాట్యతారలకు మన సినిమాల్లో చాలా ఇంపార్టెన్స్ ఉండేది. jyothi lakshmi, jayamalini, సిల్క్ స్మిత, అనురాధ వంటి నాట్యతారలు కొన్ని దశాబ్దాల పాటు తమ డాన్సులతో కుర్రకారును ఉర్రూతలూగించారు. వీరిలో jyothi lakshmi అందరికంటే సీనియర్. వెయ్యికి పైగా సినిమాల్లో ప్రత్యేక గీతాల్లో నటించారు. అలాగే మూడు వందల సినిమాల్లో కొన్ని పాత్రలు పోషించారు. ఆ తర్వాత jyothi lakshmi చెల్లెలు jayamalini రంగప్రవేశం చేసి ఆమె కూడా డాన్సర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇద్దరూ కలిసి కొన్ని ఐటెం సాంగ్స్లో నటించారు కూడా. విచిత్రం ఏంటంటే వీళ్ళిద్దరికీ చిన్నతనం నుంచి మాటలు లేవు. ఒకరినొకరు పలకరించుకోవడం కానీ ఆప్యాయంగా మాట్లాడుకోవడం కానీ ఉండేది కాదు. తమిళ అయ్యంగార్ల కుటుంబంలో జన్మించారు jyothi lakshmi jayamalini. తండ్రి పేరు టీకే రాజారామన్, తల్లి శాంతవి. వీరికి ఎనిమిది మంది సంతానం. ఐదుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. వారిలో jyothi lakshmi అందరికంటే పెద్దది కాగా jayamalini అందరికంటే చిన్నది. రాజారామన్ సోదరి అయిన ఎస్పిఎల్ ధనలక్ష్మి తమిళ్లో ప్రముఖ నటి. ఆమెకు పిల్లలు లేని కారణంగా జ్యోతిలక్ష్మిని దత్తత తీసుకున్నారు. అలా చిన్నతనం నుంచి ధనలక్ష్మి దగ్గరే పెరిగారు jyothi lakshmi. ఆ విధంగా ఆమె తల్లితో గాని ఆమె కుటుంబంతో గాని ఎక్కువగా కలవనిచ్చేవారు కాదు ధనలక్ష్మి. వారు పెద్దయ్యే వరకు అలాగే కొనసాగారు. jyothi lakshmi jayamalini కలిసి చాలా సినిమాల్లో నృత్యాలు చేశారు. కానీ అది సినిమా వరకే పరిమితమయ్యేది. షాట్ పూర్తవగానే ఎడమొహం పెడమొహంగా ఉండేవారు. ఇద్దరు ఒకే తల్లి పిల్లలైనా ఎందుకని అలా ఉండేవారు అనే విషయం ఆ మధ్య jayamalini ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు. jyothi lakshmi సినిమాల్లో నటించడం మొదలుపెట్టిన తర్వాత చాలా ఆస్తులు కూడబెట్టారు. jyothi lakshmi కంటే jayamalini పదేళ్లు చిన్నది. ఒక విధంగా jyothi lakshmi కంటే jayamalini ఫ్యామిలీ ఆర్థికంగా బాగా వెనకబడి ఉన్నారు. దాంతో వారిని చులకనగా చూడడం మొదలుపెట్టారు jyothi lakshmi. ఆ కారణంతోనే ఎప్పుడైనా jayamalini వాళ్ళ అమ్మ jyothi lakshmi ఇంటికి వెళ్తే మేం బయటకు వెళ్తున్నామంటూ వారిని తిప్పి పంపించేసేవారు. ఇలాంటి ఎన్నో అవమానాలను jayamalini ఎదుర్కొన్నారు. ఆ తర్వాత jyothi lakshmi వివాహం వాసుదేవన్ అనే వ్యక్తితో జరిగింది. ఆయనకు అంతకుముందే పెళ్ళైంది. అయితే వారికి పిల్లలు లేరు. దాంతో తల్లి ఆదేశం మేరకు వాసుదేవుని పెళ్లి చేసుకున్నారు jyothi lakshmi. మొదటి భార్య నుంచి విడాకులు తీసుకోకపోవడం వల్ల వీరి పెళ్లిని రహస్యంగా ఉంచి సహజీవనం సాగించారు. ఎనిమిదేళ్లు ఇద్దరూ కాపురం చేశారు. వారికి మీనాక్షి అనే పాప పుట్టింది. అయితే ఈ ఎనిమిదేళ్ల కాలంలో జ్యోతిలక్ష్మిని ఎంతో టార్చర్ పెట్టేవాడు వాసుదేవన్. తన నిర్మాతలతో అతను ప్రవర్తించే తీరు వల్ల సినిమా అవకాశాలు కూడా బాగా తగ్గాయి. పద్దెనిమిది వందల ఎనభైలో ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న సరదారాముడు చిత్రం షూటింగ్లో jyothi lakshmi పాల్గొనాల్సి ఉండగా సడన్గా ఆమె మాయమైంది. ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ తెలియలేదు. దాంతో నిర్మాతలు చాలా ఇబ్బంది పడ్డారు. చివరి క్షణంలో విజయలలితను తీసుకున్నారు. వాసుదేవన్ భార్య నుంచి తప్పించుకునేందుకు jyothi lakshmi బొంబాయి వెళ్ళిపోయి కొన్ని రోజుల తర్వాత తిరిగొచ్చింది. వాసుదేవన్తో తనకు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించి సినిమాటోగ్రాఫర్ సాయి ప్రసాద్ను వివాహం చేసుకున్నారు jyothi lakshmi. ఆమె కూతురు మీనాక్షి పేరును జ్యోతి మీనా అని మార్చారు. ఆమె కూడా కొన్ని సినిమాల్లో నటించారు. కానీ తల్లికి వచ్చినంత పేరు ఆమెకు రాలేదు. ఆ తర్వాత సినిమాలకు స్వస్తి పలికి వివాహం చేసుకుని చెన్నైలో స్థిరపడ్డారు జ్యోతి మీనా. jyothi lakshmi డబ్బు విషయంలో జాగ్రత్త లేకపోవడం వల్ల ఆర్థికంగా ఎంతో నష్టపోయింది. ఆ సమయంలో jayamalini బిజీ నృత్యతారగా వెలుగునొందుతోంది. ఒకప్పుడు jyothi lakshmi అనుభవించిన స్థానాన్ని jayamalini కైవసం చేసుకుంది. తన అక్కలకు అన్నయ్యలకు తన డబ్బుతోనే పెళ్లిళ్లు చేసి వారికి అండగా నిలిచింది. jyothi lakshmi చివరి రోజుల్లో అనారోగ్యం పాలైనప్పుడు తన కుటుంబం గురించి ఆలోచించి ఎంతో బాధపడ్డారు. అప్పుడప్పుడు చెల్లెల దగ్గరికి వచ్చి వెళ్ళేది. jayamalini కూడా గతాన్ని మర్చిపోయి అక్కను ఆదరించేది. చివరికి రెండు వేల పదహారు ఆగస్టు తొమ్మిదిన బ్లడ్ క్యాన్సర్తో తుదిశ్వాస విడిచారు jyothi lakshmi.